పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. ఆయన మరలా వారికి ఉపమానపూర్వకముగా ఇట్లు చెప్పెను: గ్రుడ్డివారు గ్రుడ్డివానికి మార్గము చూపగలడా? అట్లా చేసినచో వారు ఇరువురు గోతిలో పడుదురు గదా. లూకా 6వ అధ్యాయం 39వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ప్రభువైన యేసు చెబుతున్నాడు, ఆంధుడు ఆంధుణ్ణి నడిపిస్తే ఇద్దరూ గోతిలో పడతారు. దీని అర్థం ఏమిటంటే, మనం సత్యజ్ఞానం లేకుండా, వాక్యంలో స్థిరంగా లేకుండా ఇతరులను నడిపిస్తే వారిని మనము నాశనానికి తీసుకువెళ్తాం. ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ముందుగా మనమే దేవుని వాక్యం నేర్చుకోవాలి, జీవించాలి. ఆ తరువాతనే ఇతరులకు బోధించాలి. మనం వాక్యంలో ఆంధులుగా ఉండకుండా పరిశుద్ధాత్మ కాంతిలో నడిచి ఇతరులకు కూడా ఆ వెలుగు చూపాలి. అదే నిజమైన శిష్యత్వం. ప్రార్థన. పరలోక తండ్రి, మేము మీ వాక్యంలో కళ్ళు తెరచి నిజములో నడవాలని కోరుకుంటున్నాం ప్రభువా. మాకు సత్యజ్ఞానమును అనుగ్రహించుము. ఆంధులుగా కాకుండా మీ వెలుగులో నడిచే వారమై ఇతరులకు కూడా దారి చూపించే వారముగా మమ్ము మార్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.